ఛాంపియన్స్ ట్రోఫీకి టీమిండియా సిద్ధమవుతుంది. ఈ మెగా టోర్నీలో పాల్గొనడానికి జట్టును బీసీసీఐ ప్రకటించింది. టీమిండియా స్టార్ పేసర్ బుమ్రా వెన్నునొప్పి గాయంతో బాధపడుతుండటంతో అతడిని జట్టులోకి తీసుకోలేదు. బుమ్రాకు బదులుగా హర్షిత్ రాణాకు స్థానం కల్పించారు. ప్రస్తుతం బుమ్రా బెంగళూరులోని జాతీయ క్రికెట్ అకాడమీలోనే ఉన్నారు. అతడి ఫిట్నెస్ సందేహాలు ఉన్నాయి. యశస్వి జైస్వాల్ స్థానంలో స్పిన్నర్ వరుణ్ చక్రవర్తిని తుది జట్టులోకి తీసుకున్నారు. గత 2 సంవత్సరాల నుంచి బుమ్రా తర్వాత ఎక్కువ వికెట్లు తీసుకున్న సిరాజ్ ఎందుకు తీసుకోలేదనేది క్రికెట్ పండితులు ప్రశ్నిస్తున్నారు. సిరాజ్కు మొండి చేయి చూపించడం అనేది మంచిది కాదని సీనియర్ ఆటగాళ్లు చెబుతున్నారు. ఇక మెగా టోర్నీకి సెలెక్ట్ చేసిన జట్టును చూస్తే Rohit Sharma captain, Shubman Gill vice captain, Virat Kohli, Shreyas Iyer, KL Rahul keeper, Rishabh Pant keeper, Hardik Pandya, Axar Patel, Washington Sundar, Kuldeep Yadav, Harshit Rana, Mohammed Shami, Arshdeep Singh, Ravindra Jadeja, Varun Chakravarthy ఉన్నారు. అలాగే రిజర్వ్ ఆటగాళ్లుగా యశస్వి జైస్వాల్, మహమ్మద్ సిరాజ్, శివమ్ దుబే ఉన్నారు. ఈ మెగా టోర్నీలో టీమిండియా ఎలా రాణిస్తుందన్నది ఆసక్తిగా మారింది. ఇంగ్లాండ్ని క్లీన్ స్వీప్ చేయడంతో టీమిండియాలో మరింత ఆత్మవిశ్వాసం పెరిగింది. ఇదే తరహా ప్రదర్శన ఛాంపియన్స్ ట్రోఫీలో చేస్తే కప్పు కొట్టడం ఖాయం. ఇక టీమిండియా కెప్టెన్ రోహిత్ శర్మ రికార్డ్స్ను క్రియేట్ చేశాడు. రోహిత్ శర్మ నాయకత్వంలో టీమిండియా 4 ద్వైపాక్షిక వన్డే సిరీస్లను క్లీన్ స్వీప్ చేసిన తొలి భారత కెప్టెన్గా నిలిచాడు. అతను వెస్టిండీస్, శ్రీలంక, న్యూజిలాండ్, ఇప్పుడు ఇంగ్లాండ్పై టీమిండియాకు క్లీన్ స్వీప్ విజయాలను అందించాడు. భారత జట్టు ప్రత్యర్థులను 3 సార్లు క్లీన్ స్వీప్ చేసిన విరాట్ కోహ్లీ, ఎంఎస్ ధోనీలను అతను అధిగమించాడు. గత 14 సంవత్సరాలలో భారత జట్టు వన్డే సిరీస్లో అత్యధిక సంఖ్యలో క్లీన్ స్వీప్లను సాధించింది. ఈ ఘనతను 12 సార్లు అందుకుంది. న్యూజిలాండ్ 10 క్లీన్ స్వీప్ విజయాలతో రెండవ స్థానంలో ఉంది. ఇక ఈ ఇంగ్లాండ్ సిరీస్లో సెంచరీ చేసి ఫామ్లోకి వచ్చిన రోహిత్ ఛాంపియన్స్ ట్రోఫీలో ఎలాంటి ప్రదర్శన చేస్తాడన్నది చూడాలి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.